Hi friends, welcome back to our channel. ఈ రోజు మనము ఈ వీడియోలో let it go గురించి తెలుసుకుందాం. ఇంతకుముందు వీడియోలో let it be తెలుసుకున్నాం. దానికి దీనికి కొద్ది మాత్రమే తేడా ఉంటుంది. ఓకే, ఇది ఎప్పుడు ఉపయోగిస్తామంటే వదిలేయ్, మర్చిపో, పట్టించుకోకు, దాని గురించి ఇక ఆలోచించొద్దు, ఏదైనా విషయం మీద కోపము, బాధ, సమస్యను వదిలేయమని చెప్పినప్పుడు వాడుతాము. Let it go, don't think about it. దాన్ని వదిలే, దాని గురించి ఆలోచించద్దు. It's small issue, let it go. ఆ చిన్న విషయం వదిలేయ్. Why are you angry, just let it go. ఎందుకు కోపడుతున్నావు, వదిలేయ్. The past is over, let it go. గతం అయిపోయింది, దాన్ని వదిలేయ్. If he does not agree, let it go. అతను ఒప్పుకోకపోతే వదిలేయ్. For your peace of mind, let it go. నీ మనశ్శాంతి కోసం దాన్ని వదిలేయి. అంటే let it go అనేది పూర్తిగా వదిలేయి, పట్టించుకోకు, దాని గురించి ఇక ఆలోచించకు అనే సందర్భంలో మనము ఈ ఫ్రేజు ఉపయోగిస్తాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే subscribe my channel, like and comment, share this video your friends. Thank you everyone.